Hi friends, welcome to my channel. రేపు మా పాప స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ ఉన్నాయి కృష్ణాష్టమి. అందుకోసమని గోపిక అని కృష్ణుడు అయితే వేషం అయితే వేసుకో వేయమని చెప్పారు. మేమైతే దానికోసం అయితే షాప్కి వెళ్ళి అయితే ఇగో ఇవైతే తీసుకున్నాం. ఇందులో ఒకటి చున్నీ తీసుకున్నాం. ఇది సెట్ అంట, ఇందులో కూడా చున్నీ వస్తుంది. రేపైతే మా పాపనైతే రెడీ చేస్తాం. రెడీ చేసేటప్పుడు అయితే వీడియో తీస్తాం. ఇందులో అయితే ఇక ఇగో పాపడి బిళ్ళ ముక్కేర ఇచ్చిర్రు. ఇక దండ వేసుకోవడానికి చున్నీ, ఏది సెట్ అయితే అది వేస్తాం. అలాగే వడ్డానం ఇచ్చిర్రు. చేతులకు వంకీల టైపు ఇవైతే పూసలు అయితే ఇచ్చిర్రు. చూడండి ఒకసారి. ఇప్పుడైతే దీన్ని అయితే ఓపెన్ చేద్దాం, చూద్దాం ఒకసారి ఎట్లా ఉన్నాయి అనేది చూద్దామా. నాది వేసుకుంటున్నావా రేపు గోపికమ్మ? గోపికమ్మ వేసుకుంటావా లేకపోతే కృష్ణుడా?
గోపికమ్మ.
గోపికమ్మ వేసుకుంటావా? మీ టీచర్స్ ఏం చెప్పారు?
ఇప్పుడు మా పాపను రెడీ చేస్తున్నా చూడండి. ఇక మంచిగా రెడీ అవుతుంది. చే చేస్తున్న కొద్దీ అల్లరేం చేయలేదు, మంచిగానే రెడీ అయింది. చేస్తా అంటే ఫస్ట్ లంగా జాకెట్ అయితే వేసిన. వేసిన తర్వాత మేము చున్నీ నిన్న తీసుకొచ్చుకుంది అయితే చిన్న ఉంది. రెండు చున్నీల్లో ఒకటి చిన్న ఉంది, ఒకటి పెద్ద ఉంది. ఆ పెద్ద చున్నీ అయితే తీసుకొని అయితే నేనైతే ఇగో ఈ విధంగానైతే వేసిన. కొంచెం సెట్ కాలే, సెట్ కాకపోతే అంటే తీసుకుంటా వేసిన తర్వాత లాస్ట్కి అయితే సెట్ అయింది.
పెట్టాను నాన్న ఒకటి చూడు, ఇట్లా పెట్టాను.
మా పాపనైతే పర్లేదు, మంచిగానే ఉన్నది.
ఇట్లా మంచి నీకే నాని, మంచిగా పోకుండా కనిపించదు నీకేం ఒత్తుకోపోదు. అటు లోపల టీ షర్ట్ ఉంటుంది కదా,
కనిపిస్తాను.
ఏది నేను పెడతా. ఇట్లా అయితే మంచిగా నీకు కూడా ఫ్రీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఏది తీసేస్తా, ఇక్కడ దండ తెస్తా. ఓకే
ఏయ్, టైట్ పెట్టు ఇది.
తీసేయన్నా మరి?
గిరి గిరి.
టైట్ ఉందా? ఏహే లూజే ఉందిరా.
ఏహే, టైట్ ఉంది.
నువ్వు నడు,
ఏ కొంచెం
నువ్వు తీసేయి.
టైట్ ఉంది, ఎత్తుకోదాన్ని.
ఇట్లా నడు. చున్నీకి అట్లే ఉంటుంది అది.
అది మంచిగా ఉందా?
అదే ఇది టైట్గా ఉంది. ఏం చెప్తావు?
లే, ఇది జాగ్రత్త ఉంది.
ఎల్ల కట్టు. అమ్మో గంట టైటా
మరి పోతుంది వట్టిగా వేస్ట్ అవుతుంది.
కాదు,
ఇలా వెనక పట్టి. ఓకేనా? ఇటు పట్టి వెనక తిరుగు. ఓకేనా? ఇంకా గాజులు వేసుకుంటాం. పట్టట్లా పట్టు, మంచిగా అనిపిస్తుంది. ఉండదు. ఓకే దా,
వంకనే ఉంటుంది, అట్లానే ఉంటుంది.
అది అట్లే ఉంటుందిరా.
తీసేసినావా బావా?
లేదురా ఇంకా. దా ఇది పెడదాం.
అయ్యో, వేరే తాగుతాను. ఎంత టైట్ ఉండే లూజ్ అయింది, చేతులు బక్క అయినాయి. బాయ్ తోరితే.
ఎట్లా ఉన్నారు? ఆహా, మీ నాన్న వాళ్ళు ఇంకా పేస్ట్ తెలియదు. పక్కన నేను పక్కన ఖర్చుకుంది, పక్కన నేను పక్కన ఖర్చుకుంది ఖర్చు.
ఇటు అని ఇటు ఇదే జారుతుంది లంగా. ముక్కులు చూసుకో. ఆ పౌడర్ పౌడర్
అరే.
చూసుకో అప్పుడప్పుడు. ఇగో దిష్టి పెడతారా కాళ్ళు కాళ్ళు లెఫ్ట్ లెఫ్ట్ లేదు ఈ లెఫ్ట్ లెఫ్ట్ అంటే ఇది రైట్. ఇంకొక తీసుకోవాలా? ఇది ముందు వేసుకుంటుంది.
ఆగురా.
బుట్ట ఇది పెడతాను కుంకుమ. చెయ్యా ఇగో
చూడండి లాస్ట్ అవుట్ఫిట్ అయితే ఇగో ఈ విధంగా అయితే గోపికమ్మ అయితే రెడీ అయింది. మంచిగా మంచిగా బొట్టు అయితే కుంకుమ పెట్టించుకుంది, మంచిగా పెట్టుకున్నది. ఇక చూడండి మంచి స్టిల్స్ అయితే దిగుతుంది పాప ఇక్కడ స్టైల్గా, చెప్పకుండా చేస్తుంది స్టిల్స్. కొన్ని ఫొటోస్ తీసాము చూడండి, ఇక్కడైతే ఇస్తున్నాం.
ఇగో బయట అయినా
ఇక రెడీ అయిన తర్వాతనైతే మేమైతే స్కూల్కు పంపించినాం. మేమైతే స్కూల్కు పంపించినాం. మా గోపికమ్మ ఎలా ఉందో చూసి చెప్పండి.
అంతే. ఈ పూసలే కదా మంచిగా మంచిగా. నాదే. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈరోజు అయితే Gopika Vesham వేసినాం. ఇది చూడండి, ఇగో ఇట్లా అవుట్ అదేంటి అవుట్ఫిట్ అయితే ఇట్లా వచ్చింది. ఇగో చూడండి ఒకసారి ఎట్లుందని. ఫైనల్ లుక్ అయితే ఇగో ఇలా ఉంది. కొంచెం ఏమన్నా లేకపోయా వాటర్ పడితే వాటర్ పోయినా కన్నా తీసినాం. అవన్నీ ఏమన్నా వేషం ఏమన్నా వన్ రేపు రేపు ఎటు
రెడీ అయితే వస్తున్నా, నేను ఊళ్ళోనే ఉన్నా.
ఇగో తాతయ్య
ఒక చెప్పు ఒక చెప్పు వేయిందా?
ఇగో ఇగో
మెల్లరా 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 బాగా పైకి అనుకో.
సరే.
ఆడ ఇవి వదిలే.
స్కూల్కి అయితే పంపించినాం. పంపించిన తర్వాతనైతే వాళ్ళ స్కూల్లోనైతే సెలబ్రేషన్స్ అయితే జరిగినాయి. చూడండి ఇక్కడ అందరు ఏ విధంగా కృష్ణుడు గోపికమ్మలు ఎంత ముద్దుగా ఉన్నారో, మంచిగా ఉన్నారు కదా. కృష్ణ చూడండి గోపికలు కృష్ణులు అయితే మంచిగా ఉన్నారు. మంచిగా రెడీ అయితే వచ్చిర్రు. వచ్చిన తర్వాత వీళ్ళకైతే మంచిగా డ్యాన్స్లు అయితే వేయించారు. మంచిగా జరిగింది ప్రోగ్రాము వీళ్ళను. చూడండి మా గోపికమ్మ చూడండి ఎంత ముద్దుగా కృష్ణులను పట్టుకొని అయితే మంచిగా చూస్తుంది. ముందు వరుసలో అయితే నిల్చున్నది మా పాప. మంచిగా చిన్న కృష్ణులను పట్టుకొని అయితే ఉన్నది. ఇప్పుడైతే కోలలు అయితే వేస్తున్నారు. కృష్ణుల మధ్యలో నిల్చుండబెట్టి గోపికలు అయితే రౌండ్ తిరుగుతూ అయితే వాళ్ళు కోలలు అయితే మంచిగా ఆడుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ అదేంటి కోలాటం సంబంధించింది అయితే మ్యూజిక్ అయితే పెట్టారు. మేమైతే దాన్ని అయితే తీసేసినాం. ఓకేనా. ఇక్కడైతే చాలా బాగా చేస్తున్నారు పిల్లలు.
కృష్ణుళ్ళు అయితే మంచిగా పిల్లన గ్రోవి పట్టుకొని అయితే ఊగుతున్నారు, వీళ్ళేమో కోలలు అయితే వేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అయితే. ఓకేనా? Thank you.